విద్యార్థుల మానసిక శారీరక ఉల్లాసానికి చదువుతో పాటు క్రీడా పోటీలలో పాల్గొనడం అవసరమని, క్రీడలతో సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం గూడూరులోని నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో నాయుడుపేట, గూడూరు, సూళ్లూరుపేట జోన్ పరిధిలోని నారాయణ పాఠశాలల ప్రీమియర్ లీగ్ పోటీలను VBR జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో పాటు Gudur municipal commissioner Venkateswarlu, D S P Geethakumari, Gudur Narayana engineering కళాశాల ప్రిన్సిపల్ విశ్వక్సేన్, ఏజీఎం రియాజ్ తదితరులు పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించారు. విద్యార్థులు మార్చ్ పాస్ట్ నిర్వహించి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా VBR మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో పాఠశాలల స్థాయి నుండి వివిధ క్రీడా పోటీలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి ర్యాంకులు సాధించడంతో పాటు వివిధ క్రీడా పోటీలలో రాణించాలన్నారు. క్రీడా పోటీలలో పాల్గొనడం ద్వారా క్రమశిక్షణ, క్రీడా స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలు అలవరుతాయన్నారు. కేవలం తరగతి గదులకే పరిమితం కాకుండా ఇటువంటి క్రీడా పోటీలలో పాల్గొనాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ఏజీఎంలు, డీజీఎం, ప్రిన్సిపల్, ఏవోలు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.